AndhraPradesh లో పారిశ్రామిక ప్రమాదాలు రోజు రోజుకు తీవ్రమవుతున్నాయి. పరిశ్రమల్లో పనికెళ్ళినటువంటి కార్మికులు తిరిగి ప్రాణాలతో వస్తారని గ్యారంటీ లేనటువంటి పరిస్థితి అవుతుంది. గత పదేళ్లలో అనేక సర్వేలు, అనేక వివరాల ప్రకారం ఎందుకు ఈ పరిశ్రమలో విపరీతంగా ప్రమాదాలు పెరుగుతున్నాయనేటువంటి దాన్ని పరిశీలించాలి. ముఖ్యంగా ఫార్మా కంపెనీల్లో సిమెంటు లాంటి, అలాగే రసాయన పరిశ్రమల్లో ఈ ప్రమాదాలు తరచుగా పెరుగుతూ ఉన్నాయి. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలే ప్రధానమైన కారణం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశ్రమలో తనిఖీ ఉండకూడదని తనిఖీలని ఎత్తేయడం అనేటువంటి జరిగింది. తర్వాత యాజమాన్యాలు అడ్డు ఆపు లేనటువంటి పద్ధతుల్లో భద్రతా ప్రమాణాలను పూర్తిగా పాటించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉండడం వల్లనే ఈ ప్రమాదాలు అనేది పెరుగుతున్నాయి, తారాస్థాయికి చేరుతున్నాయి. ఇటీవలనే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో సిమెంట్ ఫ్యాక్టరీలో, అల్ట్రా సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి ప్రమాదంలో ఇప్పటికి ముగ్గురు చనిపోయారు. మరో ముగ్గురు అత్యంత తీవ్రమైన గాయాలతో కాలి ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు. వారు ఏ రోజైనా చనిపోయేటువంటి పరిస్థితి ఉన్నదని డాక్టర్లు చెబుతున్నారు. అందువల్ల ఇట్లాంటి ప్రమాదాలు తరచుగా మనం రాష్ట్రంలో అనేక చోట్ల ప్రతిరోజు ఏదో చోట పారిశ్రామిక ప్రమాదాలు చూస్తున్నాం. ఎప్పటికైనా సేఫ్టీ ఆడిట్, భద్రత అనేటువంటిది ఆ పరిశ్రమల్లో ఏ నుంచి జెడ్ వరకు ఎలా పాటిస్తున్నారు అనేటువంటి దాన్ని పరిశీలించాలి. అలాగే బాయిలర్లు పేలుతున్నాయి, బాయిలర్ ఆపరేటర్లు ఉన్నారా, నైపుణ్యం లేనటువంటి వాళ్ళని నియమించి వాళ్ళకి ఎక్కువ జీతాలు ఇవ్వాల్సి వస్తుందని తక్కువ జీతాలతో నియమించుకోవడం వల్ల అక్కడ అనుభవం లేనటువంటి వారు, నైపుణ్యం లేని వారు ఉన్నందువల్ల బాయిలర్ యొక్క పేలుడు అనేటువంటి జరుగుతున్నాయి. అట్లా యంత్రాలను ఉపయోగించడంలో కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేటువంటిది, వాడినటువంటి వాటిని కాలం చెల్లినటువంటి వాటిని కూడా కొనసాగించడం అనేది జరుగుతుంది. అలాంటి చోట్ల కూడా ఈ ప్రమాదాలు అనేటువంటి జరుగుతున్నాయి. అందుకని ఫార్మా కంపెనీలో ముఖ్యంగా ఈ ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వీటిని నియంత్రించేటువంటి చర్యలు చేపట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. గత ప్రభుత్వం ఆ విధంగానే ఉంది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు, భద్రతా చర్యలు అనేటువంటివి లేవు, ఇన్స్పెక్షన్ లేవు, ఏ అధికారి కూడా వెళ్ళి వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు లేరు. ప్రభుత్వం వైపు నుంచి ఎప్పుడైతే ఈ నియంత్రణ అనేటువంటిది లేదో ప్రమాదాలు అనేటువంటి తీవ్రంగా పెరుగుతున్నాయి. దీన్ని అదుపు చేయడానికి తక్షణం చర్యలు చేపట్టాలి. ప్రాణాన్ని మించినటువంటిది లేదు. అట్లాంటిది ప్రాణం యొక్క విలువ అనేటువంటిది లేకుండా ఈరోజు కార్మికులు ప్రాణాలు చేతిలో పెట్టుకొని పనిచేయాల్సినటువంటి దుస్థితి రావడం చాలా దుర్మార్గమైన పద్ధతి. యాజమాన్యాలు ఇష్టం వచ్చినట్టుగా లాభాలు గడించాలనేటువంటి ఆశతో ఈరోజు పరిశ్రమల్లో లాభాపేక్షతో కార్మికుల యొక్క ప్రాణాలు కూడా పట్టించుకోకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ పద్ధతి మారాలి.
Is of doing business, యజమానుల మీద ఎటువంటి నియంత్రణ ఉండకూడదు అనేటువంటి తప్పుడు విధానం రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర బీజేపీ యొక్క విధానాన్ని అనుసరించి దీన్ని అమలు చేస్తామన్నారు. Is of doing ఉన్నంతకాలం ఈ ప్రమాదాలు రోజు రోజుకు పెరుగుతాయి. అందుకని is of doing పేరుతోటి రాష్ట్రంలో ఈ విధంగా భద్రతా చర్యలు తీసుకోకుండా ఉండే పద్ధతి ఆపాలి. ఖచ్చితంగా భద్రతా చర్యలు అనేటువంటి తీసుకోవాలి. ఎవరైనా ఏ యాజమాన్యమైనా భద్రతా చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందితే వాళ్ళ మీద కఠిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రమాదాలు అనేటువంటి తగ్గుతాయి. లేకపోతే కార్మిక సంఘాలు పెద్ద ఉద్యమానికి సిద్ధం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.